నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
పోలీసు అధికారులపై ఫిర్యాదు చేస్తే ప్రా*ణా*లు తీస్తారా అంటూ కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం అబకళదొడ్డి గ్రామానికి చెందిన సురేష్ ప్రశ్నించారు. రాళ్ల బుడుగురు ఎస్ఐపై బాధితుడు కుప్పం డి.ఎస్.పి పార్థసారథికి ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. ఈ సందర్భంగా అతను మాట్లాడుతూ గత కొద్ది రోజులకు ముందు తాను ద్విచక్ర వాహనంపై గ్యాస్ సిలిండర్ తీసుకుని వెళ్తూ రోడ్డు పక్కన ఆపి ఉండగా అటువైపు వెళ్లిన ఒక సుమో వాహనం తన కాలిపై దూసుకెళ్లడం జరిగిందన్నారు. వాహనాన్ని వెంబడించగా వాహనంలో బియ్యం తరలిస్తున్నట్టు గుర్తించామన్నారు. విషయాన్ని వెంటనే రాళ్లబుడుగురు ఎస్ఐకి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చామని, అనంతరం పోలీస్ స్టేషన్కు వెళ్లి విచారించగా ఎస్ఐ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఇది నీకు సంబంధం లేని విషయం, ఇకపై ఈ విషయమై మాట్లాడకు అంటూ సమాధానం ఇచ్చినట్టు తెలిపారు.
నా పేరు ఎన్వి సురేష్, అబకలదొడ్డి పంచాయతీ, శాంతిపురం మండలం, గంగాపురం గ్రామం. 3 నెలలకు ముందు నేను టూ వీలర్లో సిలిండర్ పెట్టుకొని రోడ్డు పైన సైడ్లో నిలుచుకోవడం జరిగింది. ఒక టాటా సుమో నంబర్ ప్లేట్ లేకుండా బండి చెప్పుక కాలు మీద ర్యాష్గా పోవడం జరిగింది. నేను వెంటనే సిలిండర్ దించి కింద పెట్టి నేను సుమోని ఫాలో చేయగా దాంట్లో బియ్యం రాలుకుంటూ పోయింది. తర్వాత నేను నడింపల్లి దగ్గర పెట్రోల్ అయిపోయింది బండిలో. సరే అక్కడే ఆపేసి నేను ఎస్ఐ గారికి కాల్ చేయడం జరిగింది స్పాట్లో. ఆ వీడియో కూడా ఎస్ఐ గారికి పెట్టినాను. ఎస్ఐ గారు నేను వెరిఫై చేస్తానుగా నాకు మెసేజ్ పెట్టిన రిప్లై. తర్వాత ఏం మాట్లాడుకున్నారో ఏమో తెలియదు, ఏం రెస్పాండ్ లేదు. నేను ఫోన్ చేసి అడగగా ఎందుకు సార్ స్టేషన్ ముందరే బండి పోయింది, ఏం యాక్షన్ తీసుకోలేదు అన్నాడు. నేను చూస్తాను చేస్తాను అన్నాడు. సరే అని నేను స్టేషన్కి పోగా నీకు ఇది సంబంధం లేని విషయం, దీని గురించి మాట్లాడొద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి పంపించేయినాడు. మళ్ళీ నేను ఎస్పీ గారికి కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది అప్పుడు కంప్లైంట్ ఫోన్ ద్వారా. తర్వాత సారు కంప్లైంట్ ఇవ్వాలి అక్కడ అన్నాడు. నేను కంప్లైంట్ కూడా ఇచ్చినాను, దాన్ని కూడా ఏం పట్టించుకోలేదు. అది మనసులో పెట్టుకొని ఎస్ఐ గారు ఇప్పుడు ఈరోజు మా జంగాలపల్లిలో మిస్సింగ్ కేసు ఒకటైంది మా ఫ్రెండ్ వాళ్ళది. వాళ్ళు నన్ను పిలవడం జరిగింది. నేను పోయి బయట స్టేషన్ బయట కూర్చో ఉన్నాను బస్ స్టాండ్లో. ఎస్ఐ గారు బయట వచ్చి నీకు ఇక్కడ ఏం పనిరా లోపల నా కొడక, నీకు ఈ స్టేషన్ దగ్గర ఏరా పని నీకు అన్నాడు వల్గర్గా. నేను సార్ మా ఫ్రెండ్ వాళ్ళు పిలిచినారు, మిస్సింగ్ కేసు ఉంది అందుకోసం వచ్చినాను సార్ అంటే, వాళ్ళ కేసు వాళ్ళు చూసుకుంటారా, నేను ఈ చుట్టుపక్కల చూసినానంటే ఎంక్వైరీ చేస్తాను అన్నాడు. సార్ మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళిపోయినారు, మిస్సింగ్ అయింది, అందువల్ల వచ్చినాను నేను అడిగినాను. ఏం నీ అమ్మ మొగడేమన్నా పోయిండదా లంజా కొడక లోపల నా కొడక అన్నాడు. అంతలో కానిస్టేబుల్ అతను వచ్చి నా ఫోన్ లాక్కొని వల్గర్గా తిట్టడం జరిగింది. నీ అమ్మ నా కొడక తిట్టడం జరిగింది. తర్వాత నేను సార్ ఎందుకు మాట్లాడుతున్నారు అలా అంటే, తొంత నా కొడక నోరు తెరిచినావంటే తిట్టినాడు.
నా ఫోన్ లాక్కొని నానా రకంగా ఇబ్బంది పెట్టినాడు. అతను చాలా అతన్ని ఇంకా నాకు ప్రాణహాని ఉంది. అది కూడా నేను ఎందుకు ఆ బియ్యం బండి అని అంటే నా కాలు మీద పోయింది కాబట్టి నేను అడిగినాను. దాన్ని మనసులో పెట్టుకొని అతను ఏదో చిల్లర ఏదో తీసుకొని చేసుకొని నన్ను అనవసరంగా ఇబ్బంది పెట్టిస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా నేను డిఎస్పీ గారి సార్తో కంప్లీట్ ఇద్దామని వచ్చినాను. ఖచ్చితంగా నాకు న్యాయం జరగాలి. నాకు ఏదైనా జరిగితే పూర్తి బాధ్యత ఎస్ఐ గారే. అతను ఎన్కౌంటర్ చేస్తా అది ఇది అని మాట్లాడుతున్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు. నేను ఎలాంటి తప్పు చేయలేదు. నా కాలు మీద పోయింది కాబట్టి నేను మాట్లాడినాను, ఇన్ఫామ్ చేసినాను. కనీసం ఏం రెస్పాండ్ లేదు. వాళ్ళకే సపోర్ట్ చేసినాడు. అది ఎవరు ఏమన్నా చేసుకోపోయి నా కాలు మీద పోయింది కాబట్టి నేను మాట్లాడినా అంతేగాని నాకేదో మనసులో అతని మీద ఏం నాకు ఖర్చు లేదు, వేరే వ్యాపారాలు నాకేమి లేదు. ఎందుకు నన్ను గుద్దుకోపోయింటే కూడా ఇంతే కదా, అసలు ఎస్ఐ గారు పట్టించుకోలేదు. చాలా వల్గర్గా మాట్లాడినాడు, చెప్పుకోలేని రీతిలో మాట్లాడినాడు ఎస్ఐ గారు. నాకేదైనా జరిగితే, ప్రాణహాని జరిగితే రాళ్ళబుదుగురు ఎస్ఐ గారే కారణము. కాబట్టి నాకు న్యాయం జరగాల. నేను డిఎస్పీ సార్కి కంప్లీట్ చేస్తా ఉన్నాను.